హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ కూడా? బాగున్నారు అనుకుంటున్నాను అందరూ. సో ప్రజెంట్ నేను కిన్నెర పట్టు సారీస్ లో ఉన్నాను. శ్రావణ మాసం అయితే వచ్చేస్తుందండి. సో ఆషాఢం అయిపోవచ్చింది. ఆషాఢం ఆఫర్స్ చాలా పెట్టారు కిన్నెర వాళ్ళు. అయితే ఈసారి మళ్ళీ వీకెండ్ మంత్ ఎండ్ ఆఫర్స్ తో మళ్ళీ వస్తానని చెప్పేసి మా లాస్ట్ టైం మేడం చెప్పారు మాధవి గారు. మళ్ళీ మీకోసం వచ్చేసామండి. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ కే మనకు శారీస్ అయితే తీసుకురావడం జరిగింది. శ్రావణ మాసానికి అమ్మవారికి కానివ్వండి, పెట్టుబడులకు కానివ్వండి, పెళ్ళిళ్ళకి, సింపుల్ ఏ అకేషన్ అయినా సరే బెస్ట్ బడ్జెట్ లో శారీస్ అయితే మన దగ్గర దొరుకుతాయి. ఇవాళ మనం చూడబోయే కలెక్షన్ అంతా కూడా twelve hundred, fifteen hundred, nineteen hundred, two thousand five hundred ఈ ఫోర్ రేంజెస్ లో మీకు వెయిట్ లెస్ అయితే ఉంటుంది అండ్ బ్రొకెట్ అయితే ఉన్నాయి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. కిన్నెర శారీస్ లో ప్రత్యేకంగా ఈ బడ్జెట్ లోనే ఈ శారీస్ అయితే చేపించడం జరిగింది. ఎందుకంటే ఈ బడ్జెట్ అనేది అందరూ కూడా అఫోర్డ్ చేయగలుగుతున్నారు. ఎక్కువ దీనికి ఎక్కువ మక్కువ చూపుతున్నారు అనమాట ఈ బడ్జెట్ లో అనేది. సో అందుకోసం అగైన్ మళ్ళీ ఇవన్నీ కూడా మళ్ళీ వాళ్ళ మగ్గాలు నేర్పించి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. కిన్నెర పట్టు శారీస్ మీకు అందరికీ తెలిసే ఉంటుందండి. యూనిక్ డిజైన్స్ ఉంటాయి. అలాగే డిఫరెంట్ ఫ్యాన్సీ ఐటమ్ కానీ పట్టులో కానీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ మన ముందుకు వస్తుంటారు మాధవి గారు. So one by one collection అయితే చూద్దామండి. అండ్ మీరు ఒకవేళ షాప్కి రావాలనుకున్నట్లయితే లొకేషన్ వచ్చేటప్పటికి అనంతపూర్లో మనకు కమలానగర్ లో మైత్రి హాస్పిటల్కి వెళ్ళే దారిలో అయితే షాప్ ఉంటుంది. ఓవీఆర్ నుంచి కొంచెం ముందుకు రాగానే మీరు బస్ స్టాండ్ నుంచి వస్తే ఓవీఆర్ దాటుకొని రావాలండి. సో టవర్ క్లాక్ నుంచి వచ్చే వాళ్ళు మైత్రి హాస్పిటల్ దాటి రావాలి. సో మెయిన్ గేట్ నుంచి లోపల రాగానే షాప్ అయితే వస్తుంది. టైమింగ్స్ వచ్చేటప్పటికి ఉదయం పది గంటల నుంచి ఈవినింగ్ ఎనిమిది గంటల వరకు షాప్ అయితే అవైలబిలిటీలో ఉంటుందండి. అండ్ మోర్ ఓవర్ ఆన్లైన్ కూడా తెప్పించుకోవచ్చు. సింగిల్ ఐటమ్ కూడా మీకు సప్లై చేస్తారు. షిప్పింగ్ చార్జెస్ ఎక్స్ట్రా ఉంటుందండి. సో ట్వెల్వ్ హండ్రెడ్ ఐటమ్ నుంచి ఈసారి చేపించారండి. సో లాస్ట్ టైం మేడం ఆషాఢంలో ఎంత మందికి మీరు ఆ twelve hundred fifteen hundred saris phone calls ఎంత రిచ్ కూడా ఉన్నాయి.
ఆషాఢంలో మేడం బాగా
అంటే ఆ బడ్జెట్ అంటే అందరూ కూడా ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు. సో ఎవరైనా అఫోర్డ్ చేయగలరు, ఫ్యాన్సీ శారీ కొనే దాంట్లో మనం పట్టు శారీ కొందాము అని చెప్పేసి అట్రాక్ట్ అవుతున్నారు.
అందులో హ్యాండ్లూమ్ మేడం ఇవి, హ్యాండ్లూమ్ మేడం ఇవి ఐటమ్.
హ్యాండ్లూమ్ ఇవి హ్యాండ్లూమ్ లో ఇంత తక్కువకి వచ్చాయి మేడం.
అవును మేడం, అంటే మాకు పడిన రేటే మేడం.
మీరు ఆ మ్యానుఫ్యాక్చరింగ్ రేటే మ్యాన్
వాళ్ళకి చాలా మంది ఆ చాలా మంది అడిగినారు మేడం, ఇంకా తెప్పిండి ఇంకా తెప్పిండి అనేసి. కాకపోతే ఇవి హ్యాండ్లూమ్ మేడం.
చూడండి, వీళ్ళు బంగారం పైన ఏ రేట్ అయితే మీకు ఖర్చు వస్తుందో తయారీ తర్వాత అదే అదే ధరతో మనకు అమ్మడం జరుగుతుంది. హ్యాండ్లూమ్ ఐటమ్ లోనే మనకు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ కి శారీస్ అండి. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా ఉంటది. శారీ అంతా కూడా మీకు చూపిస్తానండి. బుట్ట వచ్చేటప్పటికి ఇలా వచ్చేసి శారీ మొత్తం ఈ విధంగా బుట్ట కూడా చూడండి మెరుస్తాను జిల్ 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 అని చెప్పి చూడండి. మీడియం వెయిట్ అయితే ఉందండి. వెయిట్ మీడియం, ఎందుకంటే ఈ జరీ ఉంది కదా, ఈ బ్రొకెట్ ఐటమ్ కాబట్టి కొద్దిగా వెయిటే వస్తుంది. సో ధర్మవరం శారీస్ అండి. ధర్మవరం హ్యాండ్లూమ్ నుంచి వచ్చిన శారీస్ అన్ని కూడా ఇవన్నీ కూడా మామతో కొట్లాడి తీసుకొచ్చారు కదా మనం అయితే ఇవన్నీ.
అవును మేడం,
<laughs> సో అదేనండి.
ఆఫర్ ఇద్దాము మన కస్టమర్లకు ఆఫర్ ఇద్దాము, మీరు రీజనబుల్ గా ఇవ్వండి నాకు అనేసి ఆ, మా మామతో కొట్లాడి తెచ్చా మేడం.
సరే, సో దీంట్లో కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. చాలా శారీస్ ఉన్నాయండి. దాదాపు ఒక వంద ఉన్నాయి మేడం దీంట్లో, వంద శారీస్ ఉన్నాయండి.
ఆ, ఉన్నాయి మేడం, చూడండి.
ఈ ఆఫర్ వచ్చేటప్పటికి ఓన్లీ ఎన్ని రోజులు పెడదాం madam?
One week madam.
One week.
సో చూసారా, రిచ్ లుక్ ఉంటుంది శారీ అంతా కూడా. పింక్ అమ్మవారికి చాలా ఇష్టమైన కలరు. సో మెయిన్ వరలక్ష్మి వ్రతం పండగ చేసేవాళ్ళు మీరు ఈ టైప్ ఈ బడ్జెట్ పన్నెండు వందల రూపాయలు మీరు చీర కావాలంటే మాత్రం ఈ వీడియో చూసిన వెంటనే షాప్కి రండి. ఎందుకు అంటే ఈ రెడ్ లో మీకు ఎన్ని ఒకటి రెండు మూడు నాలుగు ఒక
సాధ్యమైనంత వరకు రెడ్ ఎల్లో తెచ్చా మేడం, గ్రీన్ రెడ్ ఎల్లో.
తెచ్చారు. ఆ ఇవి మళ్ళీ పిక్ అయిపోయాయి అనుకోండి, మీకు నిజంగా మిస్ అవుతారు మీరు. సో వీడియో చూసిన వెంటనే షాప్కి అయితే రండి. చూపించిన శారీస్ లో మీకు డిజైన్స్ కానీ ప్యాటర్న్స్ కానీ చేంజ్ అవుతూ ఉంటాయండి. సో అంతా కూడా హ్యాండ్లూమ్ ఐటమ్ అనమాట. ఇందాక మేడం ఇంత బడ్జెట్ లో హ్యాండ్లూమ్ ఐటమ్ ఎలాగా అంటే పళ్ళు చూసాక కానీ హ్యాండ్లూమ్ అని డిసైడ్ చేయలేమన్నారు మీరు.
అవును మేడం, పళ్ళులో అయితే టిష్యూలో వస్తుంది, క్వాలిటీ తక్కువ ఉంటుంది.
పళ్ళు ఓకే
అవి వచ్చేసి పవర్ లూమ్ ఉంటాయి మేడం. హ్యాండ్లూమ్ వీవింగే వేరు madam, handloom Weaving
weaving different. Okay so చూడండి వీటిలో ఉన్న అన్ని కూడా కొన్ని డిస్ప్లే చేస్తున్నామండి ఇక్కడ. సో కలర్ కాంబినేషన్స్ కానీ అండ్ మీకు డిజైన్స్ కానీ డిఫరెంట్ అయితే ఉన్నాయి. వీటిలో ఏ తీసుకున్నా కూడా ఓన్లీ పన్నెండు వందల రూపాయలు మాత్రమే. పన్నెండు వందలు ఇంకోసారి గుర్తుపెట్టుకోండి, రెండు వందలకైతే ఇస్తున్నారు. మనం మనకు స్పెషల్ ఆఫర్, ఆడవాళ్ళకి శ్రావణ మాసానికి స్పెషల్ ఆఫర్ అని చెప్పేసి వన్ వీక్ మాత్రమే ఉంటుంది. అండ్ ఈ ఆఫర్ వచ్చేటప్పటికి ఇరవై ఆరో తారీఖు అంటే శుక్రవారం నుంచి స్టార్ట్ అవుతూ ఆగస్ట్ రెండో తారీఖు వరకు ఈ ఆఫర్ అయితే ఉంటుందండి. సో ఈ స్టాక్ అయిపోయింది అనుకోండి, between two to three days లో నేను ఏం చేయలేను. సో మీకు మంచి కలర్స్ కావాలి, వీటిని నచ్చినట్లయితే వెంటనే షాప్ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనం చూడబోతున్నాము ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ కి శారీ అండి, పదహైదు వందలకే శారీ. సో పన్నెండు వందల రూపాయలదే ఈ రేంజ్ లో ఉందంటే చూడండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఏ రేంజ్ లో ఉంటుంది నాకు వెంటనే చూడాలి ఉంది మేడం, ఫస్ట్ చూపించేసేయండి నాకు. నెక్స్ట్ మీరు చూస్తున్న range fifteen hundred rupees range లో అండి. సో దీంట్లో మీకు బుటాస్ ఈ ఫ్యాన్సీ పట్టులో అండి. చూడండి ఫ్యాన్సీ ఐటమ్ అది, మొత్తం చుట్టూ షేడ్స్ వచ్చేసింది, మొత్తం శారీ అంతా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉంటుంది. మొత్తం టూ త్రీ కలర్స్ లో ఇక్కడ డిఫరెంట్ ఇచ్చారు మేడం. పైన అవంతా కూడా కొత్తగా ఉన్నాయి మేడం డిజైన్స్ అన్ని కూడా.
కొత్త డిజైన్స్ మేడం
ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, ఆఫర్ ప్రైస్ అండి. సో యాక్చువల్లీ బేసిక్ గా ఈ సారీస్ వచ్చేటప్పటికి మనకు three thousand three thousand five hundred rupees అయితే సేల్ చేస్తున్నారు. సో మీకు అది కూడా రీజనబుల్ ప్రైజెస్ అంటారు, మళ్ళీ త్రీ ఫైవ్ అంటే కూడా దట్టు కూడా మనకి ఇప్పుడు ఫిఫ్టీన్ కి అయితే ఇస్తున్నారండి.
చూడండి.
న్యూ ఐటమ్ అండి, చూడండి ఒక్కసారి డిజైన్ ఒక్కసారి చూడండి. అసలు పట్టులో ఫ్యాన్సీ ఐటమ్ లాగా ఉంది మేడం ఇది, ఫ్యాన్సీ పట్టు స్టైల్లో మొత్తం. సో బ్లౌజ్ ఇలా వచ్చేసింది, రిచ్ పళ్ళు, బాబా సూపర్.
ఈ బ్లౌజ్ లోను పళ్ళులోను
ఈ ఐటమ్ అంతా ఓన్లీ పదహైదు వందల రూపాయలు మాత్రమేనండి. సో వెయిట్ లెస్ కూడా ఉందండి, ఇదే చాలా వెయిట్ లెస్ ఉంది. అంతకుముందు దానికంటే కూడా ఇది కొంచెం బ్రొకెట్ జరీ అనేది తగ్గించారా లేకపోతే తగ్గించారు?
జరీ జరీ తగ్గించినారు, జరీ లేదు మేడం దీంట్లో, ప్లెయిన్ ప్లెయిన్ వచ్చింది sari.
ఓకే, పట్టు ఎక్కువ ఉంది దీంట్లో. So only fifteen hundred rupees అండి. ఒక్కడే ఓపెన్ అయితే చేసాము. సో దీంట్లో మీకు చూసుకుంటూ పోతే ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్ని కూడా మన దగ్గర ఉన్నాయండి కిందలో. సో నేను అదే చెప్తున్నానండి, రియల్ గా ఇప్పుడు శ్రావణ మాసానికి చాలా మందికి అవసరం ఉంటుంది. సో ఏ అకేషన్ పండగలు పబ్బాలు ప్రతి ఒక్కళ్ళు కూడా వెళ్ళాల్సి వస్తుంది. సో మీరు ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి ఇబ్బంది పడవద్దు. ఒక్కసారి చూడండి మేడం, ఈ సారీ ఏంది మేడం ఇంత బాగుంది, బార్డర్ చూడండి ఒకసారి.
పైతానీ డిజైన్
మేడం ఈ సారీ ఖచ్చితంగా కొట్టకుండా చూడండి మేడం. నాకు కావాలంటే నాకు కావాలి, నాకు కావాలంటే నాకు కావాలని పోట్లాడతారు. పదహైదు వందల రూపాయలు మాత్రమేనండి. మంచి bright sky blue Paithani border, border అయితే అద్భుతంగా ఉంది. ఓన్లీ పదిహేను వందల రూపాయలు మాత్రమేనండి ఈ సారీ. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్ లో వచ్చేసింది, స్మాల్ బుటాస్ వచ్చేసింది అనమాట మొత్తం అంతా కూడా.
అండ్ రిచ్ పళ్ళు అండి. పళ్ళు చూసారుగా, ఈ విధంగా ఉంది. So only fifteen hundred rupees మాత్రమేనండి. సో ఎందుకు వేద గారు ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఎంత ఘనంగా చెప్తున్నారంటే, మీకు చెవులు మాగము పడుకున్నప్పుడు కూడా ఆ పదిహేను వందల రూపాయల చీర ఏమొస్తుంది అనుకుని పడుకున్న వాళ్ళు కూడా గుర్తురారు, ఆ పదిహేను వందల కిరాలు అవైలబిలిటీలు ఉన్నాయి, మనకు ఆఫర్ ఉంది అని చెప్పేసి మీకు వెంటనే ఇంకా అట్లా మారిమోగిపోవాలన్నమాట నా వాయిస్ ఇంకా. సో చూసారా, ఇవన్నీ కూడా దీంట్లో ఉన్న కలర్స్ కానీ డిజైన్స్ కానీ మీరు చూస్తున్నారు. సో ఇంకా నెక్స్ట్ వచ్చేటప్పటికి మనం నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ రేంజ్ అండి, పంతొమ్మిది వందల రూపాయల రేంజ్ లో ఇంకో ఐటమ్ చూస్తాము. సో అది ఎలా ఉంటుందో చూడాలి ఇప్పుడు. పదిహేను వందలకి ఇన్ని రకాల కలర్స్ చూపించారు నాకు మీరు. సో ఫ్రెండ్స్, పం పంతొమ్మిది వందల రూపాయలకి ఇలాంటి సారీ నిజంగానే ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. నాకైతే షాక్ అయితే అవుతుంది. సో ఒకసారి చూస్తుంటే ఈ ఈ టిష్యూ జరీ ఏదైతే ఉంటుందో ఇది ఎంత క్వాలిటీ ఉందనేది ఇలా మూవ్ చేస్తుంటే ఇట్లా తిప్పుతుంటేనే ఆ బ్రైట్నెస్ అనేది తెలుస్తుంది. ఇది యాక్చువల్లీ చెప్పాలంటే మనకు పెళ్లి కూతుర్లకి ఇలాంటి శారీస్ నేర్పిస్తారండి, ఇట్లా గోల్డ్ కలర్ ఇట్లా వచ్చేటివన్నీ కూడా. సో ప్యూర్ పట్టులో మనకి ఇరవై వేలు పదహైదు వేల నుంచి కూడా స్టార్ట్ అవుతాయి. అయితే మనం ఇప్పుడు ఇమిటేషన్ లో తీసుకొచ్చారు. ఇమిటేషన్ లో తీసుకొస్తూనే కూడా ఆ రిచ్నెస్ అనేది ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా అది కూడా మన బడ్జెట్ లో చేసి ఇచ్చారు అన్నట్లు. ఇంకా ఓన్లీ పంతొమ్మిది వందల రూపాయలు మాత్రమే, వంద తక్కువ రెండు వేల రూపాయలు మాత్రమేనండి. నిజంగా ఇంతకు ముందు చూసిన శారీస్ ఒకటైతే ఇవైతే మైండ్ బ్లోయింగ్ అనమాట. ఒక్కసారి చూడండి ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉందంటే. సో డిజైన్స్ కానీ ఎవ్రీథింగ్ క్వాలిటీ దగ్గర నుంచి అన్ని కూడా నిజంగానే సూపర్ హైలీ సూపర్ ఉన్నాయండి. ఓన్లీ పంతొమ్మిది వందల రూపాయలు మాత్రమేనండి. సో రియల్లీ మీరు టూ థౌజండ్ రూపీస్ లో ఒకవేళ ఓకే మాకు పర్లేదు టూ అయినా ఓకే అనుకుంటే సో హ్యాపీగా మీరు తీసుకోవచ్చు. ఎందుకంటే ఈ శారీస్ రియల్లీ వర్త్ వచ్చేటప్పటికి ఫైవ్ థౌజండ్ అండి. ఈ శారీ వర్త్ ఒరిజినల్ గా ఫైవ్ థౌజండ్ అనమాట. మనకి ఇప్పుడు ఆఫర్ లో నైన్టీన్ కే ఇస్తున్నారండి. సో వీళ్ళు ఇలా ఇవ్వడానికి కారణం కూడా లేకపోలేదు, వీళ్ళు వీళ్ళు ఓన్ మగ్గాలను తయారు చేస్తారు కాబట్టి మగ్గం మనకి ఏదైతే మెటీరియల్ కానీ ఆ లేబర్ ఏదైతే ఉంటుందో అది వస్తే కూడా చాలా మనకి ఇచ్చేద్దాము, వేరే మార్జిన్ మనకు వద్దు అనే ఉద్దేశంతో ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఈ ప్రైస్ అయితే ఇస్తున్నారు. అది కూడా గుర్తుపెట్టుకోండి. సో ఇక చూస్తే డిజైన్ కానీ మీ పళ్ళు కానీ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ అయితే ఉంటుంది. అండ్ ఈ సారీ నాకు ఎంత నచ్చిందో దానికంటే డబల్ త్రిబుల్ టైం ఈ సారీ నచ్చిందండి. దీంట్లో మీకు యాక్చువల్లీ ఒక త్రీ పీసెస్ ఉన్నాయి మేడం, దీంట్లో త్రీ పీసెస్ ఏమో ఉన్నట్లున్నాయి.
ఆ, ఉన్నాయి మేడం, ఉన్నాయి, ఎక్కువే ఉన్నాయి.
సో ఈ సారీ అయితే ఇంకా ఎక్కువ ఉన్నాయి మేడం.
ఆ,
ఇదైతే మిస్ అవ్వనే అవ్వద్దు, చాలా బాగుంది కాపర్ తో. అలాగే మీకు కలర్ కాంబినేషన్ కానివ్వండి అండ్ డిజైన్ కూడా మీకు ఇట్లా ఇట్లా డిఫరెంట్ గా రావడం వల్ల ఇంక మనం కట్టుకున్నా కూడా ఒక రిచ్ లుక్ అయితే వస్తుందండి. అండ్ కాపర్ తో బార్డర్ కానీ మీకు పళ్ళు కూడా ఇట్లా ఇట్లా చూడండి, వావ్, చాలా రిచ్ లుక్ ఉందండి. ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. అండ్ మోర్ ఓవర్ అండి, న్యూ బిగినర్స్ కూడా పట్టు శారీస్ కట్టే వాళ్ళు, స్టూడెంట్స్ కానీ ఎవరైనా కానీ స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్, మనం కట్టుకోవడం కానీ ఫీల్స్ కూడా నీట్ గా పడతాయి అన్నట్లు. ఇంకా దీంట్లో మీకు డిజైన్స్ కానీ కలర్స్ కానీ చాలా అయితే ఉన్నాయి. లైక్ అంటే ఒక్కొక్క దీంట్లో మీకు కొన్ని కొన్ని ఒక దాంట్లో సేమ్ ఐటమ్ రెండు రెండు అయితే ఉన్నాయి, అలాగే డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి అన్నట్లు. ఇంకా ఇది చూడండి, బాబా మొత్తం మ్యాంగో బుటాస్ మేడం. పళ్ళు ఏంటి మేడం ఇంత రిచ్గా ఉంది.
పళ్ళు క్వాలిటీ మెయిన్ శారీ రిచ్ ఉంది.
ఒకసారి శారీలో మెయిన్ శారీ రిచ్ మేడం మ్యాన్ ఇది బాగుంది పళ్ళు కంటే కూడా zari pack.
ఇదంతా జరీ ప్యాక్ అంటారు మేడం, ఇది Zari pack మొత్తం.
Okay, full pack లాగా సిక్స్ ప్యాక్ టైప్ లో.
సార్ సిక్స్
So only nineteen hundred rupees అండి. సో ఐటమ్ అంతా కూడా దీంట్లో కూడా మీకు చాలా సారీస్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా పెళ్లిళ్ళు పెట్టుకున్న వాళ్ళండి, మీ ఇంట్లో ఆడపడుచులకు కానివ్వండి, ఇంట్లో ముఖ్యమైన వ్యక్తులకి మీరు పట్టు సారీస్ కానివ్వండి కొన్ని వాళ్ళు ఖచ్చితంగా మన సంప్రదాయం మీకు అందరికీ తెలిసే ఉంది. సో మీరైతే ఈ ఐదు వేల రూపాయలు విలువ చేసే సారీస్ కొనుక్కొని వెళ్ళి పంతొమ్మిది వందల రూపాయలు కొని వెళ్ళి మీరు హ్యాపీగా మీ బంధువులకి మీ రిలేటివ్స్కి ఇస్తే వాళ్ళు కూడా మంచిగా సంతోషిస్తారండి. సో మిస్ అవ్వద్దు ఈ ఆఫర్. ఓన్లీ సెవెన్ డేస్ చెప్పాను, బట్ కాకపోతే అంతవరకు కూడా ఉండేట్లు కనపడ్డం నాకైతే. సో వెంటనే షాప్ చేయండి మీరైతే. ఇంకా అంతకుమించి నేను ఏం చెప్పదలుచుకోవాలా. నెక్స్ట్ టూ ఫైవ్ ఐటమ్ అండి. సో ఇవన్నీ కూడా నైన్టీన్ హండ్రెడ్. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి two five item, two thousand five hundred rupees item అండి ఇది. సో ఇది వచ్చేటప్పటికి మనకు ఎయిటీ పర్సెంట్ పట్టు, ట్వంటీ పర్సెంట్ మిక్స్ అయితే ఉంటుంది. పోగు ఒక పోగు ఇట్లా ఒక పోగు అట్లా ఉంటుంది. సో ఇక్కడ చూస్తే ఈ సారీ యాక్చువల్గా మీకు six thousand seven thousand rupees అయితే అమ్మే రేట్ అండి. సో మనకు only two thousand five hundred రూపీస్కి ఆఫర్ ప్రైస్ అయితే పెట్టాడు పెట్టడం జరిగింది మనకు కిన్నెర పట్టు సారీస్ లో. డిజైన్ ఒకసారి చూడండి, మొత్తం ఆల్ ఓవర్ సారీ అంతా కూడా సూపర్ డిజైన్ అయితే వస్తుంది. అంటే రిచ్ లుక్ డిజైన్ అండి. సో హెవీ డిజైన్ రావడం వల్ల ఏంటంటే మనకు మనం ట్రెడిషనల్ వేర్కి పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్స్ కానీ దేనికైనా రిసెప్షన్ పార్టీస్ కానీ అన్నిటికీ కూడా చాలా రిచ్ లుక్ అయితే ఉంటుంది. ఆపోజిట్ లో బ్లౌజ్ కాం పళ్ళు అండ్ బ్లౌజ్ కాంబినేషన్ అనమాట. శారీ మొత్తం ఇలా ఆల్ ఓవర్ ఆల్ ఓవర్ తీగ పైన మీకు మ్యాంగో బుటాస్ ఇట్లా వచ్చేసింది. సో మనకు చూస్తుంటే ఇక్కడ మ్యాంగో ఎల్లో టైప్ లో మనకు పళ్ళు వచ్చేసిందండి. Super super fine quality, design కూడా మీకు బాగుంది అండ్ కాంబినేషన్ కూడా బాగుందండి. మెయిన్ పట్టు శారీస్ చూసేది క్వాలిటీ చూస్తాం, తర్వాత స్మూత్ గా ఉందా మనం కట్టుకుంటామా లేదా చూస్తాం, సెకండ్ చూస్తాం, కాంబినేషన్ చూస్తాం అండ్ ఫైనల్లీ ప్రైస్ చూస్తాం. మీకు ఎన్ని అన్ని రకాలుగా చూసినా కూడా బెస్ట్ అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్ లో ఉంది కాబట్టి two thousand five hundred rupees లో ఉన్న ఐటమ్స్ అన్ని కూడా ఇవే అండి. సో మీకు ఇప్పుడు మంచి రెడ్ అండి మేడం, రెడ్ ఓపెన్ చేయండి.
రెడ్ ఎక్కువ తెచ్చా మేడం అన్నిట్లోనూ శ్రావణ మాసానికి.
సో శ్రావణ మాసానికి అందరూ కూడా ఇబ్బంది పడొద్దు.
ప్రతి ఐటెంలోనూ రెడ్ ఎల్లో.
రెడ్ శ్రావణ మాసం కావాలంటే ఖచ్చితంగా మనకు మేడం దగ్గరకు వచ్చేయాలంటే అంతే. సో చూడండి మంచి రెడ్, దీనిపైన మనకు పికాక్ బుటాస్ తో ఇట్లా సైడ్ క్రాస్ వచ్చింది మన డిజైన్ కూడా కొత్త డిజైన్ లో ఉంటుంది, చాలా బాగా వచ్చింది.
అవును,
చూడండి నీట్ గా కనిపిస్తుంది. చెక్స్ వచ్చాయన్నమాట సారీ అంతా కూడా. అండ్ గ్రీన్ లో మనకు ఆపోజిట్ పళ్ళు అండి. సో ఈ సారీస్ అన్ని కూడా మనకు six thousand six thousand five hundred rupees అయితే అమ్మొచ్చండి. సో ఇవి వచ్చేసి మనం ప్రజెంట్ వచ్చేప్పటికి two thousand five hundred rupees కి ఆఫర్లు అయితే ఇవ్వడం జరుగుతుంది.
ఇవి నాలుగోసారి మేడం రిపీట్ చేయడం.
దీంట్లో మీకు అవును ఈ ఆఫర్ అయితే ఇది బాగా కంఫర్ట్ రేంజ్ మేడం.
ఇవి మన దగ్గర స్టాక్ కంఫర్ట్ ఉంది మేడం, లైట్ వెయిట్ ఉన్నాయి మేడం
ఎవరైనా కానీ ఇప్పుడు నేను కూడా మేడం తక్కువలో చూద్దాం తక్కువలో చూద్దాం అని అనుకుంటాము. సో అది కూడా ఈ క్వాలిటీలో ఇస్తుంటే ఇంకా హ్యాపీగా కళ్ళు మూసుకొని తీసుకెళ్తారు.
మోడల్స్.
ఒక కాంబినేషన్ చూడండి ఎంత డిఫరెంట్ ఉందో, ఇది చాలా బాగుందండి. సో ఐటమ్ అంతా కూడా మనకు రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే, గుర్తుంచుకోండి. సో ఇరవై ఆరో తారీఖు నుంచి జూలై ఇరవై ఆరు నుంచి స్టార్ట్ అవుతూ ఆగస్ట్ రెండో తారీఖు వరకు ఎండ్ అవుతుంది ఈ సేల్. ఈ లోపు అయిపోయినా కూడా అయిపో ఛాన్స్ ఉంది. సో మీరైతే చక్కగా షాప్ చేసుకోండి. అంటే స్టాక్ ఉన్నంత వరకైనా మాత్రం చెప్పొచ్చు అనమాట. సో దీంట్లో ఉన్న కలర్స్ కానీ డిజైన్స్ కానీ వన్ బై వన్ అయితే చూడండి ఒకసారి. సూపర్ సూపర్ అయితే ఉన్నాయండి అన్నీ కూడా.
చూడండి, ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అండి. సో ఇంకా ఉన్నాయండి. సో మనం ఈ ప్లేస్ లో ఇంత మాత్రం డిస్ప్లే చేయగలము, బీరువాలో అయితే అన్ని దాచిపెట్టారు మేడం అయితే. ఇంకా మీరైతే వచ్చి షాప్ చేసేసుకోండి. సో డిజైన్స్ ఇవన్నీ ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి దీంట్లోనే బ్రొకెట్ ఐటమ్ వస్తుందండి. బ్రొకెట్ అని ఇంకా కొంచెం రిచ్ లుక్ వస్తుంది. ఇవన్నీ కూడా వెయిట్ లెస్ శారీస్ అనమాట. స్టార్టింగ్ నుంచి మనం చూసినన్ని కూడా వెయిట్ లెస్ వస్తాయి. బ్రొకెట్ కొద్దిగా వెయిట్ వచ్చి మనకి ఇంకా రిచ్ లుక్ వస్తుంది అన్నట్లు. ఇంకా అవి కూడా ఆఫర్ లో పెట్టడం జరిగింది, అవి కూడా చూస్తామండి. రెండు వేల ఐదు వందల రూపాయలను బ్రొకెట్ శారీస్ అండి. ఇవన్నీ కూడా ధర్మవరం వీవర్స్ వారి శారీస్ అనమాట. కంప్లీట్ గా ధర్మవరం శారీస్ మన శారీస్ అండి. ఇంకా అయితే ఇవి వచ్చేసి ఏంటంటే చూడండి, ఇవి మా మేడం ఈ saris six thousand seven thousand పెట్టి మనమే కొనుండం.
అవును మేడం, అవును మేము కానీ
ఈవెన్ మీరు కూడా కొనుండొచ్చు ఒకవేళ business పెట్టక ముందు, అంటే మీ దగ్గర కొనుండొచ్చు.
కొన్
అయితే చూస్తే ఇవి చూడండి, ఈ సారీస్ అన్ని కూడా ప్రజెంట్ ఇప్పుడు టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కే ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో మీకు ఈ విధంగా రిచ్ పళ్ళు, ఇంకా చెప్పే అవసరం లేదండి, పళ్ళు కానీ డిజైన్ కానీ చూస్తే అర్థమైపోతుంది. మొత్తం ఆల్ ఓవర్ వర్క్ అయితే బ్రొకెట్ వర్క్ వచ్చేస్తుంది జరీ అంతా. దీంట్లో కూడా మీకు ఎయిటీ ట్వంటీ ప్యూర్ కదా మేడం, ఇది చూడంగా తెలుస్తుంది, ప్యూర్ పట్టు అండి ఇది.
ఇది ప్యూర్ ఐటమ్ మేడం.
సో ఇందాక మనం ట్వంటీ ఎయిటీ ట్వంటీ చూసాము, ఇది వచ్చేసి ప్యూర్ ఐటమ్. ప్యూర్ ఐటమ్ పైన కూడా మనకు ఆఫర్ అయితే పెట్టేశారు. So two thousand five hundred rupees లోనే ఈ సారీస్ అన్ని కూడా ఉన్నాయండి.
Five hundred.
సో దీంట్లో మీకు చూసుకుంటే ఇందాక ఒక ఐటమ్ చూపించాను కదా, సో ఇంకొక డిజైన్ కూడా మీకు చూపిస్తాను ఒకసారి, ఇది చూడండి. సో మొత్తం మ్యాంగో బుటాస్, కలర్ కాంబినేషన్స్ కానీ ఒకసారి చూడండి ఒకసారి. వావ్, నిజమండి, రెండు వేల ఐదు వందల రూపాయల్లో ఈ సారీ ప్యూర్ పట్టులో మీకు ఎక్కడ దొరుకుతుందో చెప్పండి. నిజంగా ఎక్కడ దొరకవు, ఇవ్వలేరు కూడా ఈ బడ్జెట్ లో అయితే డెఫినెట్లీ. ఎందుకంటే సిక్స్ థౌసండ్ సెవెన్ థౌసండ్ ఇంకా ఒక్కొక్కరైతే ఇంకా ఎయిట్ నైన్ టెన్ కూడా అమ్మే వాళ్ళు ఉన్నారు, గణ గణనీయులు ఉన్నారు కొంతమంది. సో అయితే ఇప్పుడు మనకి ఇస్తున్న price two thousand five hundred rupees మాత్రమేనండి. సో దీనిలో మీకు డిఫరెంట్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇక్కడైతే డిస్ప్లే చేస్తాం, ఒకసారి చూడండి. మొత్తం ఈ ఐటమ్ అంతా కూడా మనకు two thousand five hundred rupees. ఏదైనా తీసుకోండి, రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఈ సారీస్ అన్ని కూడా సూపర్ ఫైన్ క్వాలిటీతో ఉన్నాయండి. సో డిజైన్స్ మీకు ఇక్కడ ఒకటి రెండు శాంపుల్ అయితే చూపిస్తున్నాం, ఒకసారి చూడండి. బా, ఈ కలర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది, ఒకసారి చూడండి, సూపర్ అండి.
అవును
ఏదైనా తీసుకోండి, ఆన్లైన్ కూడా ఉంటుంది, సింగిల్ సారీ అయితే ఉంటుంది, బట్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. బట్ మీరు ఏదైతే ఖచ్చితంగా కావాలనుకున్న వాళ్ళు మాత్రం వాట్సాప్ చేయండి. సో ఈ ఐటమ్ అంతా కూడా మనకు two thousand five hundred rupees మాత్రమే. గుర్తించుకోండి, మరొకసారి చెప్తున్నా, జూలై ఇరవై ఆరు నుంచి ఆగస్ట్ రెండో తారీఖు వరకు మాత్రమే ఈ ఆఫర్ అయితే కొనసాగుతుంది. ఈ లోపు స్టాక్ అయిపోయినా కూడా ఏం చేయలేము, ఇది ఒక్కటి గుర్తుంచుకోండి. వెళ్ళిన తర్వాత మీరు చెప్పారు వేద గారు అక్కడ ఏం లేవు, స్టాక్ అంతా అయిపోయింది, కొన్ని ఉన్నాయి అని మాత్రం కామెంట్ చేయొద్దు. ప్రజెంట్ అయితే ఫుల్ స్టాక్ ఉంది. సో నేను ఇవాళ వీడియో పెడితే నెక్స్ట్ డే మార్నింగ్ కస్టమర్స్ వచ్చి ఇంకా ఒక రెండు హోల్సేల్ వచ్చాయంటే అయిపోయాయి మేడం, అంతే వెళ్ళిపోతాయి.
అయిపోయి మేడం. హోల్సేల్ వాళ్ళు వస్తాయి వెళ్ళిపోతాయి.
సో అవును
లేదు మేడం, ఫంక్షన్స్ మ్యారేజెస్ కానివ్వండి, ఇచ్చే వాళ్ళకి గృహప్రవేశానికి కానివ్వండి, అట్లా వాళ్ళు ఎక్కువ తీసుకెళ్తున్నారు.
అవును ఎక్కువ తీసుకెళ్తున్నా.
ఒక్కొక్కరు పది అట్లా తీసుకెళ్తున్నారు బాగా.
బా చూడండి, ఐటమ్ అంతా కూడా మనకు రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమేనండి. సో ఇదండి. సో ఈసారి మన కిన్నెర వాళ్ళు ఆషాఢం ఎండింగ్ ఇస్తున్న ఆఫర్ అనమాట. శ్రావణ మాసానికి మళ్ళీ సూపర్ సేల్ అయితే ఉంటుంది ఇంకా కూడా, అది కూడా నెక్స్ట్ టైం నేను పెడతాను. సో అది మిస్ అవ్వకుండా ఉండాలన్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. అండ్ ఈ సారీస్ లో మీకు ఏది నచ్చినా కూడా నిజంగా చెప్తున్నా, లిటరల్లీ వచ్చిన టూ డేస్ కంటే ఎక్కువ ఉండదు ఈ స్టాక్. సో మీరైతే వెంటనే షాప్ చేసేసుకోండి. మంచి మంచి రెడ్ కలర్, ఎల్లో కలర్, ఇప్పుడు మీకు ఏ అకేషన్కి ఏది కావాలో ఆ సారీస్ అన్ని పిన్ చేసేసుకోవచ్చు. అయితే ఈ ఐటమ్ మాత్రం మిస్ అవ్వద్దు. కొద్దిగా బ్రొకేట్ ధర్మవరం ఐటమ్ అనమాట, కొద్దిగా వెయిట్ ఉంటాయి కానీ ప్యూర్ అనమాట ఇది.
Comfort madam.
Comfort soft ఉంది, ప్యూర్ ఉంటాయండి. సో ఇది అండి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి లాస్ట్ బడ్జెట్ ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయింది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఇంత ఆఫర్ నడుస్తుంది మీ ద్వారా తెలియజేయాలనుకుంటే వాట్సాప్ లో కానీ మీరు స్క్రీన్ షాట్స్ లైక్ మన ఛానల్ పంపించండి, ఆ షేర్ చేయండి ఈ లింక్ ని, వాళ్ళు కూడా చూసి ఉపయోగించుకుంటారు ఈ ఆఫర్ని. ఓకే గైస్, మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.